హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో cauliflower వేపుడు చేసి చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. లేదంటే సాంబారు, రసం వంటి వాటిలోకి సైడ్ డిష్గానైనా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ రెండు మీడియం సైజ్ కాలీఫ్లవర్ని తీసుకొని మరి పెద్దగాను అలాగని మరీ చిన్నగాను కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒకటిన్నర లీటర్ దాకా వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. అందులో హాఫ్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ cauliflower ముక్కలన్నింటినీ ఆ వాటర్లో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడి నీటిలో ఈ cauliflower ముక్కలను వేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల cauliflower చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని కర్రీలో వేయడానికి కారపొడిని రెడీ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో one and half tablespoon ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ కారం, టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు, తర్వాత ఆరేడు వెల్లుల్లి రబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో three to four tablespoons oil వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న cauliflower ముక్కలు వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఈ cauliflower ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోండి. చూడండి, ఈ విధంగా చక్కగా వేయించుకున్న తర్వాత వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. పోపు దినుసులు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత అందులో ఒక మూడు పచ్చిమిరపకాయలను పొడవుగా చీలికగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న cauliflower ముక్కలు వేసుకొని కలుపుకోవాలండి. అందులోనే ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కారపొడిని వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకొని జస్ట్ రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోండి. ఈ ఫ్లేవర్ అంతా కూడా కాలీఫ్లవర్ ముక్కలకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. రెండు నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే cauliflower వేపుడు రెడీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.